నమస్తే, welcome to ASP9 News. తెలంగాణకు మరో అన్యాయం జరిగిందంటూ మేధావులు, విద్యావేత్తలు వాపోతున్నారు. అది ఏ విధంగా ఎలా జరిగింది, ఏ విధంగా జరిగింది అనే చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. అయితే తెలంగాణలో ఇప్పుడు గెలిచినటువంటి పార్టీలు, మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో గెలిచినటువంటి పార్టీలు కాంగ్రెస్ పార్టీకి 8 సీట్లు, బీజేపీ పార్టీకి 8 సీట్లు, బీఆర్ఎస్కు 0, అదర్ పార్టీస్కి ఎంఐఎంకి వచ్చేసి ఒక సీటు గెలిచింది. అయితే ఈ పార్టీస్లో ఏది కూడా తెలంగాణ అస్తిత్వాన్ని చాటే విధంగా ప్రాంతీయ పార్టీ లేదు. దీంట్లో ఏదున్నా Congress national Congress party national party, BJP national party, BRS తెలంగాణకు సంబంధించి నేషనల్ పార్టీ. కానీ ఇక్కడ ఒకవేళ సీట్లు గెలుచుంటే బాగుంటుంటే, తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుచుంటే తెలంగాణ అస్తిత్వం సంబంధించి కొట్లాడే ప్రయత్నం చేసేవాళ్ళు, ఖచ్చితంగా కొట్లాడే ప్రయత్నం చేసేవాళ్ళు. కాబట్టి ఇది కూడా పోయింది. ఎంఐఎం అంటే దీని అస్తిత్వం హైదరాబాద్ సంబంధించి సరౌండింగ్స్ కేవలం ముస్లిం యొక్క అస్తిత్వం, వాళ్ళ యొక్క హక్కుల కొరకే కొట్లాడుతుంది. కాబట్టి ఇది కూడా తెలంగాణ రిప్రజెంటేషన్ తెలంగాణను చేయలేదు. ఒకవేళ తెలంగాణలో ప్రాంతీయ పార్టీ అనేది కనుమరుగైతుంది. తెలంగాణలో ప్రాంతీయ పార్టీ కనుమరుగు కావడం వల్ల తెలంగాణకు నష్టం ఏంటి అని కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేస్తారు. తెలంగాణలో అంటే ఒక ప్రాంతీయ పార్టీ అనేది ఆ ప్రాంతం యొక్క రాజకీయ, ఆర్థిక, లేదంటే సామాజిక, సాంస్కృతిక, లేదంటే సెంటిమెంట్ని బట్టి పుట్టుకొచ్చే పార్టీ. ఆ ప్రాంతానికి సంబంధించి ఏ హక్కును కోల్పోయినా, ఏదైనా నష్టపోతుంది ప్రాంతం అనుకున్నప్పుడు తిరగబడే శక్తి, ఆ ప్రజలను మోటివేట్ చేసే శక్తి ఈ ప్రాంతీయ పార్టీకి ఉంటుంది. ఆ ప్రాంతీయ పార్టీలో అనేది ఎందుకు ఊపిరిగా ఉంటుంది అంటే ఆ అస్తిత్వాన్ని కాపాడే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఆ ప్రాంతానికి అది ఊపిరిగా పనిచేస్తుంది. కానీ తెలంగాణలో కేవలం నేషనల్ పార్టీలనే గెలిపించి ప్రాంతీయ పార్టీలు పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే జనసేన ప్రాంతీయ పార్టీ, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ పార్టీ, నీకు చంద్రబాబు నాయుడు నేషనల్ పార్టీ చేసినప్పటికీ అది ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రాంతీయ పార్టీగానే భావించవచ్చు. అవతలకి పోయినట్టు డిఎంకే అన్నా స్టాలిన్ గారు ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ అయినా అది ఒక ప్రాంతీయ పార్టీనే. ఇక్కడ నీకు ఏ ప్రాంతానికి పోయినప్పటికీ ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీ అనేది దాని హవా కొనసాగించింది. ఒక్క తెలంగాణలోనే మాత్రమే కొంత అసంతృప్తిని మిగిల్చింది. దీనివల్ల కొంత తెలంగాణ గురించి మాట్లాడే, ప్రశ్నించే తత్వం కొద్దిగా కోల్పోయిందని మనం చెప్పుకోవాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ చూసినట్లయితే జనసేన Telugu Desam party ఎన్డీఏకు మద్దతు ఇవ్వడం ద్వారా స్పెషల్ స్టేటస్ను మా కోరగలిగేంత కెపబిలిటీ ఈ ప్రాంతీయ పార్టీకి ఉన్నందున మన దగ్గర ఏమి కోరలేని పరిస్థితి. ఇప్పుడు నేషనల్ పార్టీ మెంబర్స్ ఏది చెప్తే ఈ ఈ ఈ మెంబర్స్ దానికి ఫాలో అవడం తప్పితే వీళ్ళు ఖచ్చితంగా నాకు కావాలి అని కొట్లాడేంత వ్యవస్థ ఈ నేషనల్ పార్టీలో ఉన్నటువంటి మెంబర్స్ ఉండదు. కాబట్టి కొంత ప్రాంతీయ పార్టీ ఉంటే బాగుంటుంది అని కొంతమంది మేధావులు, విద్యావేత్తలు, రాజకీయ విశ్లేషకులు అంటున్న మాట. ఇప్పుడు వారు అంటున్న మాటనే ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను. Thank you, thank you everybody.